అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం, కొత్త వారికి బాధ్యతలను అప్పగించడం రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించింది. ఇంకో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో చోటు చేసుకున్న ఈ మార్పు మున్ముందు మరిన్ని సంచలనాలకు తెరతీయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదివరకే YSRCP తొలి జాబితాను విడుదల చేసింది. రెండో విడత లిస్టు విడుదలలో జాప్యం చోటు చేసుకుంటుంది. దీనికి కారణాలు లేకపోలేదు. ముందుగా అనుకున్నట్లుగా కొద్ది మందితో కాకుండా భారీ స్థాయిలోనే మార్పులు చేయాలని చివరి నిమిషంలో పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకోవడమే దీనికి కారణమని తెలుస్తుంది. Ys Sharmila ఏపీ రాజకీయాల్లో అడుగుపెట్టొచ్చనే ప్రచారం జోరుగా సాగుతుండటం, తాను ఆమె వెంటే వెళ్తానంటూ మంగళగిరి సిట్టింగ్ శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రకటించడం వంటి పరిణామాలను కూడా వైసీపీ పరిగణలోకి తీసుకుందని చెబుతున్నారు. షర్మిల రాక ప్రభావాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని రెండో జాబితాపై కసరత్తు చేసిందని సమాచారం. తాజాగా రెండో జాబితా దాదాపుగా సిద్ధమైనట్టే. మొత్తంగా 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ మార్పులు ఉండొచ్చు. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాల్లో ఈ మార్పులు చేర్పులు ఉంటాయని తెలుస్తుంది. ఈ జాబితా ఈ సాయంత్రం విడుదలయ్యే అవకాశం ఉంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 18, పశ్చిమ గోదావరి జిల్లాలో 15 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. కాపు, క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఓటు బ్యాంకు బలంగా ఉన్న జిల్లాలు ఇవి. ఈ రెండు జిల్లాల్లో జనసేన పార్టీ బలపడిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో వీటిని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది YSRCP.